ఇందుకోసం ఇలా బూడిద గుమ్మడికాయ ముక్కని తీసుకున్నాను. నేను ఒక పెద్ద కాయ కొనేసాను అనమాట. దాన్ని ముందు ఆ సగం ఏమో ఆ సగం ముక్కతోటేమో అట్టులా వేశాను. ఇప్పుడేమో దీన్ని కూర చేసి చూపిద్దామని. ఇప్పుడు కూరకైతే కనుక ఈ పైనున్న పెచ్చు తీసేయాలన్నమాట. పెచ్చు తీసేసి మనం దాన్ని ఒక ఒక మాదిరి సైజు ముక్కలుగా తరుక్కోవాలి. ఇప్పుడు చాలామంది ప బూడిద గుమ్మడికాయ తింటే చాలా ఆరోగ్యం అని చెప్తున్నారు కదా, దాంతో మరి ఇలా రకరకాలు చేసుకుంటే బాగుంటుందని ఈ కూర ప్రయోగం చేశానన్నమాట. ఇంక ఇలా స తొక్క తీసేసి ఇలా ముక్కలుగా తరుక్కోవాలి. దీనిలో గింజలు లేతగా ఉంటే ఉంచేయడమే మంచిది. మరీ ముదురుగా ఉంటే తప్ప ఏవో మా ఓ మాదిరిగా ఉన్నా కూడా ఉంచేయచ్చు. మనం ఎలాగో దీన్ని కుక్కర్లో పెడతాం కనుక మెత్తగా ఉడికిపోతాయి. మరి గింజల్లో కూడా బూడిద గుమ్మడికాయ గింజల్లో కూడా చాలా పోషకాలు ఉంటాయంటారు. అందుకని వీలైనంత వరకు గింజలను తీయకుండా ఉండడమే మంచిది. దానికోసం ఇలాగా ఓ మూడు ఈ ముక్కలకి ఇలా మూడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు తీసుకున్నాను. ఇలా కొబ్బరి కూడా పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరిలో అయితే ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు. ఇలాగా చేసుకుని పొడిలా చేసుకుని కొబ్బరి కూరలా చేసుకుని ఉంచుకుని సిద్ధంగా ఉంచుకుని ఇలా స్టవ్ మీద చిన్న కుక్కర్, మనం కూరలు చేసుకుంటాం చూడండి, అలాంటి చిన్న కుక్కర్ అనమాట పెట్టుకుని అది వేడెక్కిన తర్వాత నాలుగైదు స్పూన్లు నూనె వేసుకుని దానిలో పోపు పదార్థాలు మినపప్పు, కుక్కర్ కదా కొంచెం కెమెరా అడ్జస్ట్మెంట్ సరిపోవట్లేదు పూర్తిగా కనిపించేలాగా, మా ప్లాట్ఫామ్ కరెక్ట్గా లే కొంచెం పక్కకు ఉందను. ఇలా జీలకర్ర, ఆవాలు, ఇది కారం తక్కువనే ఎండుమిరపకాయ ముక్కలు అనమాట వేసుకుని ఈ పోపు దోరగా వేగిన తర్వాత మనం సిద్ధం చేసుకుని మిరపకాయ పచ్చిమిరపకాయలు కొంచెం ముక్కలు చేసి వేయాలండి. అలా మిరపకాయల్లా వేస్తే గమ్మున పేలే అవకాశం ఉంటుంది. పచ్చిమిరపకాయలు చిన్న ఒక రెండు మూడు ముక్కల్లా ఒక పచ్చిమిరపకాయని రెండు ముక్కలు చేసి అలా పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసేసుకుని కరివేపాకు కూడా వేసేసుకుని పోపు అంతా బాగా కలుపుకుని ఇవి వేగిన తర్వాత కొంచెం రెడీగా కొబ్బరి కూర పెట్టుకున్నాం కదా, కొబ్బరి కూరను కూడా వేసేసి ఇంకో పోపు అంటే కెమెరా అంటే కదా, అందుకని ఇలా మీకు ఇలా తీ పక్కకి తిప్పి చూపిస్తున్నా. ఈ కొబ్బరి కూడా వేసేసుకుని బాగా పోపు అంతా బాగా కలిపి ఇలా కలిసేలా కలుపుకుని ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ముక్కలను కూడా చూసారా చక్కగా కొబ్బరి కొబ్బరి వల్ల కూరకి ఒక ఒక రకమైన కమ్మదనం, చిక్కదనం కూడా వస్తుంది. కొబ్బరిలో పాలు లాంటివి ఉంటాయి కదా, అది చిక్కదనం కూడా వస్తుంది అనమాట. ఇలా కాస్త కొబ్బరి కొంచెం మరీ వేగిపోక్కర్లేదు. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ముక్కల్ని కుక్కర్లో వేసేసుకుని తగినంత ఉప్పు కూడా చేర్చి కొంచెం మరీ చిన్న ముక్కలు అక్కర్లేదు, కొంచెం పెద్ద పెద్ద ముక్కలు తరుక్కుంటేనే మెత్తగా ఉడికిపోతాయి. కుక్కర్లో పెడుతున్నాం కదా, బాగానే ఉడికిపోతాయి. దీనికి తగినంత ఉప్పు చేర్చి కుక్కర్ మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టి ఆర్పేస్తే సరిపోతుంది. చిన్న కుక్కర్ కదా. దీనిలో కొంచెం నీళ్ళు కూడా చేర్చాలి మనం. నిజానికి బూడిద గుమ్మడికాయ ఉప్పు తగలగానే నీరు వచ్చేస్తుంది, కానీ మరి ఈలోపు మాడిపోకూడదు కదా. అందుకని మనం కొంచెం ఒక చిన్న గ్లాసు నీళ్ళు కూడా పోసి బాగా కలిపేసి కుక్కర్ని మూత పెట్టి వెయిట్ పెట్టేస్తే రెండు విజిల్స్ వచ్చాక ఇంకొక రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకుని అప్పుడు కుక్కర్ని ఆర్పేయాలన్నమాట. కుక్కర్ని ఆర్పేయాలి. ఇప్పుడు కుక్కరు ఓపెన్ చేసి చూద్దాం. ఆవిరి అయిపోయిన తర్వాత తీసి చూసారా, అన్నీ కలిపి ఎంత చక్కగా ఉడికిపోయా. కొబ్బరి పోపు అన్నీ కలిపి ముక్కలు అన్నీ కలిసి ఉడకడం వల్ల మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఆ మెత్తగా ఉడికిన ముక్కల్ని గరిటెతోటి కాస్త ఇలాగా ఎనిపేసుకుంటే కూర అంతాను హత్తుకున్నట్టుగా ఉంటుందన్నమాట. పోపు ఆ కొబ్బరి అంతా ఒకదానికొకటి హత్తుకున్నట్టుగా. ఇది పల్చటి కూర కదా, చపాతీల్లోకి దోశల్లోకి చాలా బాగుంటుంది. అలాగే ఆవకాయ అన్నం కలుపుకుని పక్కన వేసుకు తిన్నా కూడా చాలా బాగుంటుంది.